హలో ఎవ్రీవన్, అందరికీ welcome to Joy Pets World. ఇప్పుడు నేనైతే ఒక వీడియో చూపిస్తాను, మీరు ఖచ్చితంగా ఇలాంటివన్నీ మన అడుగే కనబడతాయా అనుకుంటారు, చూడండి. అండ్ ఇవాళ అయితే మన ఇంటికి వచ్చిన గెస్ట్ వచ్చేసి ఈ డ్యాగ్ గారు అనమాట, పిచ్చికిల్ డ్యాగ. హిందీలో అయితే శిఖరా అంటారు. అండ్ అదే విధంగా ఇంగ్లీష్లో వచ్చేసి క్రిస్టల్ అంటారు అనమాట, క్రిస్టల్. తెలుగులో అయితే డేగ అంటాం. అండ్ డేగలో 2-3 రకాలు ఉంటాయి. సో దీన్ని అయితే పిచ్చికిల్ డేగ అంటాం. అంటే పిచ్చుకల్ని, ఉడతల్ని, తొండల్ని తింటది అనమాట. చిన్న చిన్న వాటిని, పెద్ద వాటిని అటాక్ చేయదు. అండ్ పెద్ద పావురాల్ని వాటిని కొట్టేది వేరేది ఉంటది, దాన్ని వచ్చేసి చైన్ అంటారు. అది వచ్చేసి పెరగ్రీన్ ఫాల్కన్ అనమాట. గోర్లు చూడండి ఎలా ఉన్నాయో దీని. మన ఇంట్లో గూడు పెట్టుకున్న ఫించెస్ ని ఎలాగన్నా వేసేద్దాం అని చెప్పి 2 డేస్ నుంచి అయితే ఇది కాపలా కాసేస్తుంది అనమాట చెట్టు మీద. ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే 6 గంటలకి వచ్చి అటాక్ చేసింది. అదే టైంకి నేను అక్కడ ఉన్నా కదా, జాగ్రత్తగా దీన్ని పట్టుకుని బంధించేసాను, చేతితో పడేసుకున్నాం అనమాట. దొరికింది కదా, ఇంకేం చేస్తాం, నీట్ గా 2-3 ఫోటోలు తీసుకుని ఒక వీడియో తీసుకుని దీన్ని అయితే విడిచిపెట్టడం జరిగింది అనమాట. ఎందుకంటే పాపం దాని ఆకలి కోసం వచ్చి అటాక్ చేసింది. అలాగని చెప్పి దాని మీద మనం రివెంజ్ తెచ్చుకుంటే ఈకో సిస్టమ్ డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతాం అన్నమాట. ఇంకా అందుకని నేనేం చేశానంటే నీట్గా ఫోటో తీసుకుని దాంతో కొద్దిసేపు చిల్ అయ్యి దాన్ని అయితే విడిచిపెట్టేశాను. అండ్ రిలీజింగ్ వీడియో కూడా పెట్టేశాను చూడండి. నైస్ బర్డ్, ఇవాళ నాకు వీడియో చేసుకోవడానికి అయితే సపోర్ట్ చేసింది. బర్డ్కి అయితే thank you చెప్పాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe Joy Pets World. And అలా వదిలేసావు కదా భయ్యా, మళ్ళీ రాదా అంటారేమో, ఇంకా రాదు. ఎందుకంటే ఇక్కడ దాన్ని భయపెట్టాం కదా, ఇంకా అది దాని మనసులో ఉండిపోద్ది. సో మళ్ళీ అటాక్ చేయడానికి ట్రై చేయదు. ఈసారి ఆకలేస్తే వేరే చోట ఎక్కడన్నా చూసుకుంటది.